అందరికీ నమస్కారం. నేను మీ కేఎస్ ప్రసాద్ని. యాక్చువల్గా దేశ గతి అని ఇవాళ గతి శక్తి ఇట్ల మీద పెడుతున్న బడ్జెట్లను చూస్తుంటే 1991వ దశకంలో ఇద్దరు మహనీయులు, ఒక ప్రధానమంత్రి, ఒక ఆర్థిక మంత్రి అనే నేపథ్యంతో దేశ గతిని మార్చిన ఇద్దరు మహనీయుల్లో ఒకడు పివి నరసింహరావు గారు పరమపదించారు. ఇంకా మిగిలిన లివింగ్ లెజెండ్ 26వ తారీఖు నాడు మన నుండి దూరమైన ఆ మహానుభావుడు ఆత్మకు శాంతి కలగాలని మన్మోహన్ సింగ్ గారికి రెండు చేతులెత్తి దండం పెడుతూ ఒక విషయం నేను చెప్పగలను. ఎప్పుడైతే 1991లో ఆయన ప్రవేశపెట్టిన మొదటి బడ్జెట్, అంతకన్నా ముందున్న విపి సింగ్ అనే దౌర్భాగ్యం ప్రభుత్వంలో విదేశీ పెట్టుబడుల విషయంలో కానీ, బంగారం నిష్పత్తుల విషయంలో కానీ, ఆయన ఒక విదేశాల్లో ఉంటూ ఒక స్థాయి కలిగిన యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉంటూ సొంత ఖర్చులతో ఇండియా 25-10 సార్లు వచ్చి ఆ విపి సింగ్ గవర్నమెంట్లో ఇన్వెస్ట్మెంట్ మాడ్యూల్ గురించి ఎన్ని హెచ్చరికలు చేసినా పట్టించుకొని ఒక నిస్సహాయ స్థితిలో భగవంతుడు ఈ భరతఖండం చేసుకున్న అదృష్టానికి ఈ భారతావనిలో నిజంగా దేశం ఎప్పుడైనా ఒక క్రైసిస్లో ఉన్నప్పుడు కొంతమంది భరతమాత గర్వించదగ్గ ముద్దు బిడ్డలు పుడుతూ ఉంటారు. 1991లో ఒక మహానుభావుడు పివి నరసింహరావు గారు ఒక ఆర్థిక మంత్రి రూపంలో మన్మోహన్ సింగ్ గారు జన్మించినందుకు ఒక భారతీయుడిగా గర్విస్తూ ఆ రోజు చేసిన ఒక ఆర్థిక సంస్కరణల నేపథ్యంలో ఎప్పుడో మనం చూడండి, చిన్నప్పటి నుంచి నోరెళ్ళబెట్టి చూస్తుండే వాళ్ళం. ఓ మారుతి కారు, ఓ ఫియట్ కార్లు చూసి, అంబాసిడర్ కార్లు యువ నుంచి మనం ఇవాళ ప్రతి సామాన్య మానవుడి ఇంటి ముందు కూడా ఒక కారు నిలబెట్టుకునేంత స్థాయికి తీసుకొచ్చిన ఒక గొప్ప మహోన్నతమైన విలువలు కలిగిన ఆర్థిక సంస్కరణలు చేసిన మహనీయులు వాళ్ళు. అలాంటి మహనీయుల్లో ఇవాళ మన్మోహన్ సింగ్ గారు అనే గొప్ప వ్యక్తిని మనం కోల్పోవడం, ఇవాళ తెలంగాణ ప్రదాత కింద ఉన్న ఆయనలోనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, ఆర్థిక సంస్కరణలు ఇవాళ నరేగా నిధుల రూపంలో ప్రజలకి 10 రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి తెరలేపడం, కష్టాల్లో ఉన్న ప్రజల్ని పరిరక్షించడానికి ఆర్థిక సంస్కరణల రూపంలో ఆర్థిక వెసులుబాట్లు కల్పించడం అన్నీ ఆ మహనీయుడికే చెల్లింది. అలాంటి వ్యక్తిని కోల్పోయాను ఇవాళ భారతావని. ఇవాళ ఆయన ఆత్మకు శాంతి కలిగించాలని, ఇవాళే ఆయన భారతదేశంలో లాస్ట్ ఘడియలు, తదనంతరం ఆయన భౌతికాయాన్ని పర్మనెంట్గా మనం మిస్ అవ్వబోతున్నాం. కానీ శాశ్వతంగా అందరి గుండెల్లో ఉండేలాగా ఆ మహనీయుడికి ఓ భారతరత్న అండ్ అలాగే ఆయన పేరు మీద ఒక సంస్మరణ సభ ఒకటి నిర్వర్తిస్తూ అలాగే స్మారక చిహ్నం ఒకటి ఏర్పాటు చేస్తే ఆర్థిక శాస్త్రం చదువుకున్న ఎవడైనా ఢిల్లీ ఒకసారి వెళ్ళినా ఆ మహనీయుడిని చూసిన తృణమో పణమో బుర్రలో కాస్త ఆర్థిక శాస్త్ర విలువలు తెలుస్తాయి. ఆ మాటకు వస్తే ఇవాళ నిజంగా ఆ మహనీయుడిని స్మరించుకుంటున్న తరుణంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టిన బడ్జెట్, ఇవాళ కాగ్ రిపోర్ట్ను ఒకసారి ఆద్యంతం గమనిస్తే 2,70,000 కోట్ల ఆదాయం అంచనా వేస్తే ఇవాళ కాగ్ రిపోర్ట్ ధర్మం అని ఎంత ఒడిదుడుకులను ఎదుర్కొంటుందో ఆంధ్ర రాష్ట్రం. ఎందుకంటే అప్పులు ఊబిలోకి నెట్టిన ఆంధ్రప్రదేశ్ అని చెప్పి శ్రీలంక అయిపోయింది, జింబాబ్వే అయిపోయింది, వెనిజులా అయిపోయింది అని చెప్పి ఓ భూటక్క మాటలతోనూ అబద్ధాల పునాదులతో ఏర్పడిన ఈ ప్రభుత్వంలో ఇవాళ మీరు నిజంగా గమనించగలిగితే మొత్తం ఆదాయం 2,69,545 కోట్లకు అంచనా వేస్తే నిధులు 1,66,415 మాత్రమే. అలాగే GST 52,568 కోట్లు అంచనా అనుకుంటే 32,240. ఇది ఎన్డీఏ కూటమే కదా సార్. ఎన్డీఏ కూటమిలో GST బకాయిలను కూడా తెచ్చుకోవడంలో ఎంత నిస్సహాయత, ఎంత నిర్లిప్తత ఉందో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చూడండి. అలాగే రిజిస్ట్రేషన్ 13,500 కోట్లు, 5,438 కోట్లు మాత్రమే. సో ఈ విధంగా చూసుకుంటే కర్నూలులో మొన్న మూతపడిన రిజిస్ట్రేషన్లు, కొత్త స్టాంప్ డ్యూటీ విధానాలతో ఆ ఆర్థిక అసమానతలు ఎలా ఎదుర్కొంటుందో చూడండి. ఇది కాగ్ రిపోర్ట్ పరంగా. అమ్మకపు పన్ను 24,500 కోట్లు ప్రాథమిక అంచనా వేసుకుంటే 11,300 కోట్లు, 303 కోట్లు మాత్రమే. అలాగే ఎక్సైజ్ రూపంలో 25,597 కోట్లు అంచనా వేసుకుంటే 13,154 కోట్లు. ఇది మీరు గమనించండి, ఒక న్యూ ఎక్సైజ్ పాలసీ అన్నారు. ఎక్సైజ్ పాలసీ రూపంలో ఇవాళ లిక్కర్ పాలసీతో ఎంత ఆదాయ వనరులు వస్తున్నాయి అన్న దగ్గర గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కంపారిజన్లో ప్రాథమిక ఎస్టిమేషన్స్లో కూడా కనీసం హాఫ్ మార్క్ కూడా రీచ్ కాలేకపోయింది. అలాగే పన్నుల్లో వాటా 35,395 అనుకుంటే 22,088 కోట్లు. నాకు తెలియక అడుగుతానండి, ఎన్డీఏ కూటమి ఈరోజు 4 సంవత్సరాలు పట్టింది గతంలో అయితే ధర్మ పోరాట దీక్షలు చేయడానికి. ఈ విధంగా పన్నుల్లో వాటాలు కేంద్ర ప్రభుత్వం నుంచి రావడానికి నెక్స్ట్ దాని అంతటా గ్రాంట్ల రూపంలో 30,333 కోట్లు అనుకుంటే 9,703 కోట్లు మాత్రమే. సో ఈ ఓవరాల్గా చూసుకుంటే 30,000 కోట్ల గండిపడిన ఈ రెండు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన దానికి క్లెక్చర్స్ మీద ఉంది. ఎన్డీఏ ప్రభుత్వాన్ని పరిరక్షిస్తున్న నితీష్ కుమార్, Chandrababu అనుకున్నప్పుడు కేంద్రం నుంచి రావాల్సిన దాంట్లోనే వివక్షకు గురవుతుంటే నాకు తెలిసి అతి దగ్గరలో ధర్మపోరాట దీక్షలు దాటవుతాయేమో అన్న అపోహలో ఉన్నాను. కానీ అపోహ కాదు, అది వాస్తవం అనిపించేలా ఉంది. అలాగే మొత్తం వ్యయం 2,68,629 కోట్లు అనుకుంటే 1,65,950 కోట్లు మాత్రమే. రెవెన్యూ వ్యయం 2,35,916 కోట్లు అనుకుంటే 1,57,620 కోట్లు. అలాగే పెట్టుబడి వ్యయం 32,712 అనుకుంటే 8,329 కోట్లు మాత్రమే. అలాగే తీసుకున్న రుణాలు 68,360 కోట్లు అనుకుని అంచనా వేసుకుంటే 65,890 కోట్లు. ఇది మాత్రం ఖచ్చితంగా ఎన్డీఏ అడుగుజాడల్లో నడుస్తున్నారు. ఎలా అంటే 1,50,000 కోట్ల లక్షల కోట్ల అప్పులు చేసిన భారతావని ఇవాళ వరల్డ్ బ్యాంక్స్ త్రూగా అట్లా మీకు ఎలాగో అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు మీకు ఇప్పిస్తామని చెప్పి తా సెడ్డా కోతి మనమంతా సెరిసిందని ఆర్థిక శాస్త్ర నిపుణుడైన మహానుభావుని కోల్పోయిన రోజున అదే ఆర్థిక శాస్త్రం చదువుకున్న మా Chandrababu గారు కూడా ఈ విధంగానే అప్పులు ఊబిలో చిక్కు పెట్టేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇంచుమించుగా ఇది మాత్రం ప్రాథమిక కాగ్ రిపోర్ట్ ప్రకారం అంచనాలని జస్టిఫై చేస్తూ ఉన్నందుకు చాలా గర్వంగా ఉంది. ఏ విధంగా అంటే అప్పులు ఊబిలోకి నెడుతున్న ఆంధ్ర రాష్ట్రం దగ్గర స్పాన్ ఆఫ్ నో టైం 6 మంత్స్లోనే ఇంత భారీ అప్పులకి నాంది పలికి సక్సెస్ఫుల్ మాడ్యూల్ నడుస్తుంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ అన్న దగ్గర మీరు ఎంత తీవ్రతను ఎదుర్కొంటున్నారో క్లియర్గా అర్థమవుతుంది. అంటే సంపద సృష్టిస్తాం, అప్పుల నుంచి కాపాడుతాం అన్న దగ్గర వాస్తవానికి ఎంత దగ్గరగా ఉన్నారో ఎంత దూరంగా ఉన్నారో ఈ కాగ్ రిపోర్ట్ త్రూగానే తెలుస్తుంది. ఇది కాక మీరు దీంతో ఇంకొక డేటా ఒకటి నేను చెప్పదలుచుకున్నాను ప్రజలకి.
మనకి ఈ ఎన్డీఏ క్లచర్స్ మీద ఉన్న గవర్నమెంట్లో ఉదాహరణకి లింగిలింగమని ఒకలో ఇద్దరు గెలిచిన కుమారస్వామి గారికి ఇవాళ మీకు ఉక్కు శాఖ మంత్రి ఇచ్చారు. ఇలాగే మనం ప్రభుత్వాన్ని నిలబెట్టిన తెలుగుదేశం గవర్నమెంట్ నుంచి గెలిచిన రామ్మోహన్ నాయుడు గారికి కేంద్రంలో కేబినెట్ హోదా కలిగిన ఏవియేషన్ ఇచ్చారు. ఆయన ఏవియేషన్ ధర్మం అని శ్రీశైలం నుంచి విజయవాడకి, విజయవాడ నుంచి శ్రీశైలంకి వెళ్ళే ఒక ఎయిర్ క్రాఫ్ట్, అది కూడా స్పైస్ జెట్ అట్టర్ లాసెస్లో ఉండి నిన్నే పార్లమెంట్ వేదికగా చర్చనీయ అంశాల్లో స్పైస్ జెట్ యొక్క ఆర్థిక పరమైన అంశాలతో మాట్లాడిన ఒక ఎంపీ ఇచ్చిన సమాధానం కూడా చూసుకోగలిగితే అది మన నెత్తికి పెట్టి ఒక కేంద్ర మంత్రి అంటే ఇవాళ ఏవియేషన్ మినిస్టర్గా నానా తిప్పలు పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 4-5 ఎయిర్పోర్ట్లు సక్రమంగా నిర్మించిన అదాని అదాని పడ్డానికి తప్ప ఇంక దేనికి పనికిరావు. ఇదే ఎన్డీఏ కూటమిలో గతంలో ఉన్నందుకు లేనందుకు జగన్మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలు అందించిన పాపానుకో డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్లో వైజాగ్ స్టీల్ ప్లాంట్ మాత్రం ఖచ్చితంగా చేర్చగలిగారు. మాటకొస్తే ఆనాటి కేంద్ర ఉక్కు మంత్రి ఏదైతే ఒరిస్సా నుంచి ఉన్నదానికి ఎన్ఎండిసితో ముడిపెట్టిన ఉక్కు ముడిసరుకు కూడా ఎన్ని ఉపద్రవాలు క్రియేట్ చేసి ఆనాటి మహనీయుడు వాజ్పేయి గారు ఏ రోజైతే బీఎఫ్ఆర్కి రిఫర్ చేస్తే ఇదే Chandrababu గారి ఆధ్వర్యంలో కార్మిక సంఘాలను తీసుకెళ్ళినప్పుడు ఆ మహానుభావుడు ఇచ్చిన ఉపశమనమే బీఎఫ్ఆర్ రిఫర్స్ నుంచి ఎన్ఎండిసితో ముడిపెట్టి ముడిసరుకు ఇచ్చిన తర్వాత అది the way it is got expanded and huge ఎక్స్పాన్షన్స్లో ఎంత ప్రాఫిట్స్ మాడ్యూల్స్లో ఉన్న దగ్గరని ఫ్యాబ్రికేటెడ్ లాసెస్తో డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్ మన దగ్గర ఇవాళ వాళ్ళ రాష్ట్రానికి సంబంధించిన మంత్రివర్యులైన కుమారస్వామి గారు విశ్వేశ్వరయ్య ఫ్యాక్టరీస్ ఫర్ రివైవల్కి 15,000 కోట్లు కేటాయించుకోవడంలో ఎంత సముచిత న్యాయం చేకూర్చుకుంటున్నారో కర్ణాటక ప్రభుత్వం పరంగా. మనకి కూడా కేంద్ర మంత్రి ఉండి మన ప్రభుత్వం వల్లనే అక్కడ నిలబడుతున్నది అన్న అపోహలో మనం ఉంటే మనకి పడుతున్న గండి ఒకసారి ప్రజలు గమనించగలిగితే, వీటికి ఇంకొక యాడెడ్ యాడ్జెక్టివ్లాగా ఐటీకి సంబంధించిన ఎస్ఈజెడ్ ఇచ్చిన డేటా కూడా ఒకసారి ఆద్యంతం గమనించగలిగితే 13-14 రాష్ట్రంలో రాష్ట్రం విడిపోయింది. 14 సంవత్సరంలో మొత్తానికి ప్రభుత్వం కాలు చేయకూడదు తీసుకుని ఏర్పాటైన తర్వాత ఓటుకు నోటు కేసు తరలిన తర్వాత ఎస్ఈజెడ్ ఆ రోజు ఇచ్చిన ప్రాథమిక అంచనాల్లో 1,450 కోట్లు ఏది IT ఉత్పత్తుల రూపంలో రాష్ట్రంకి వస్తున్నప్పుడు, అంటే అప్పుడు ఇంకా నిలదొక్కుని ప్రభుత్వ పరంగా కూడా సమైక్య రాష్ట్రం పరంగా విశాఖలో ఏర్పడిన IT segment త్రూగా ఏర్పడిన ఉత్పత్తులకి మనకు వచ్చిన ఆదాయం అనుకుంటే 19-20 సంవత్సరంకి అంటే ప్రభుత్వం దిగిపోయే టైంకి జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం అప్పచెప్పే ఎన్డీఏ కూటమి తదనంతరం ఏర్పడిన తెలుగుదేశం కూటమిలో, ఎందుకంటే మనకి 19,50,000 పెట్టుబడులు గాను, అలాగే లోకేష్ గారు విదేశీ ప్రయాణాలతోనూ IT సెగ్మెంట్లో ఒక అద్భుతాలు సృష్టిస్తారు, Chandrababu నాయుడు గారికి IT segment మీద ఉన్న కమిట్మెంట్, ఇవన్నీ మనం అనుకున్న దగ్గర కేవలం 718 కోట్లు మాత్రమే. ఇది నేను ఇచ్చింది కాదు సార్, దేశవ్యాప్తంగా ఎస్ఈజెడ్ ఇచ్చిన డేటాను అనుగుణంగా మాట్లాడుతున్నాను. అలాగే 23-24 సంవత్సరానికి గాను అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం Chandrababu గారి ప్రభుత్వానికి ఇచ్చే టైంకి 2,665 కోట్లు, అంటే the disparity 718 కోట్లు versus the it is got enhanced to 2625, అంటే దగ్గర దగ్గర 1900 కోట్లు పైచిలక ఎగుమతులు సాధించిన IT సెగ్మెంట్ని ఆద్యంతం అవలంబిస్తే మీరు గమనించారు లేదో, మనం ఆర్థిక రాజధాని కింద విశాఖపట్నాన్ని అభివర్ణించిన నేపథ్యం, ఆ ఆర్థిక రాజధానికి IT segment through వస్తున్న ఉత్పత్తులు, నేను ఎక్స్పోర్ట్ మాడ్యూల్లో కూడా 90,000 చిలుకు పరిమితమైన తెలుగుదేశం ఎన్డీఏ కూటమి 14 నుంచి 19 అన్న దగ్గర 1,50,000 పై చిలుక ఎగుమతుల రూపంలో మనకు రాష్ట్ర ఖజానాకు వచ్చిన ఆదాయాన్ని ఒకసారి ఆద్యంతం గమనిస్తే, ఇది దేశవ్యాప్తంగా ఎస్ఈజెడ్ ఇచ్చిన గణాంకాలు చూసుకుంటానండి. 2/3 సిటీస్ are in క్రోర్స్లో చూసుకుంటే 19-20, 23-24 కాను టాప్ 5 సిటీస్ని ఇచ్చారు. అందులో 369 స్థానాలతో 369 కోట్లతో పూణే అనుకుంటే 264 కోట్లతో హైదరాబాద్, 234 కోట్లతో విజయవాడ ఉంది. అంటే టాప్ 5లో we are placed in between 23-24 financial year close అయ్యే టైంకి, తెలుగుదేశం గవర్నమెంట్ చేతికి వచ్చే టైంకి. ఇవి స్టాటిస్టిక్స్ వైజ్గా ప్రతిదీ ఎట్లా ఉందన్నది ఈ చార్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది నేను డిస్ప్లే చేస్తాను అట్లా. సో ఈ విధంగా మీరు గమనిస్తే కేవలం అబద్ధాల పునాదులతో ఆ రోజు మీరు straight away in between 14 to 19 Telugu Desam and NDA కూటమి ఏం చేసిన టార్గెట్ ఎంతంటే 10,000 crores ఏం చేసిన దగ్గర ఎక్కడ 718 కోట్లు పరిమితమైన దగ్గర 3,000 ఎంప్లాయ్మెంట్ పెట్రా ఇండస్ట్రీస్తోనూ హెచ్ఎస్బిసిలో దగ్గర దగ్గర 1,500 మందితోనూ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అనుకున్న దగ్గర ఎక్కడా ప్రాథమిక అంచనాలు ఏ విధంగానూ సముచిత స్థానాన్ని అందుకోలేని నిస్సహాయ స్థితితోనే కేవలం 19,50,000 కోట్ల సిఐఐ సమ్మిట్ త్రూగా వచ్చిన ఒప్పందాలు అటు ఎగుమతులకు కాను ఇన్ the IT segment returns కానీ ఎక్కడా తోడ్పాటు జరగలేదు. అనుభవం రంగరించి ఆయనకి ఇచ్చిన సముచిత స్థానానికి మన రాష్ట్ర ఆర్థిక స్థితి, ఆ మాటకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఎక్స్క్యూజ్ ఉంది. If you recollect, he is unable to do business because of pandemic, corona పాండమిక్తో 2 సంవత్సరాలు కుదేలైన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూసిన తర్వాత కూడా ఎక్కడా జిఎస్డిపిలో కానీ ఏ విధంగానూ కంట్రిబ్యూషన్స్ ప్రాస్పెక్టులో రాష్ట్రానికి ఎక్కడ అవకతవకలు కానీ అన్యాయం కానీ జరిగిన ఉదంతం ఎక్కడ కనబడలేదు. సో ఈ విధంగా స్టాటిస్టిక్స్ కనుక మనం ఈ కాగ్ రిపోర్టులతో తదనంతరం వచ్చిన పరిణామాల్ని మనం ఆద్యంతం గమనించుకోగలిగితే, నెక్స్ట్ చూస్తే ఇప్పుడు ఈ కరెంట్ షాకులు, ఉదాహరణకి ఈ ట్రూప్ ఛార్జీలతో 2,000 కోట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వేసిన దగ్గర 15,485 కోట్లు వేశారు. ఇప్పుడు మీరు 7 సార్లు 10 సార్లు 11 సార్లు పెంచిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ట్రూప్ ఛార్జీలు 2,300 కోట్లు అనుకుంటే స్పాన్ ఆఫ్ నో టైంలోనే మీరు 7,000 కోట్లు దాటి టోటల్ టార్గెట్ 19,000 కోట్ల దగ్గర 10,485 కోట్లు జస్టిఫై చేస్తుంటే, ఇప్పుడు నిజంగా చెప్పాలంటే దేశం రాష్ట్రం మొత్తం మీద 60% ప్రజలు తెలుగుదేశం కూటమికి వేసిన తర్వాత మిగిలిన 40% YSRCP కి అనుకున్నప్పుడు నిన్న ప్రజల సమస్యల పట్ల ప్రజా పోరాటం నేపథ్యంలో మీరైతే గతంలో అల్లు అర్జున్ గారి అబ్బాయి అల్లు అర్జున్ కాపాడాడు, ఏది రైతు దీక్షలకు ఏదైతే ఉందో ఆ రోజు మీకు కెమెరాలన్నీ అటుపక్కే ప్రయోగించాయి. కానీ ఈ ఓవర్ యాక్షన్ ప్రొడ్యూసర్ సినిమాల బ్యాచ్ అంతా గాబరపడి బాక్సింగ్ డే గిఫ్ట్లు ఉంటాయనుకుని ఓపెన్ చేసుకోవడానికి వెళ్ళిపోయినట్టుకున్నారు. కానీ అదే కనుక 27 జరుగుంటే నిజంగా కరెంట్ ఛార్జీల మీద రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ధర్నాలు కనుమరుగై ఉంది. బట్ అదృష్టంకి తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుందని ప్రతిసారి దైవం కూడా ప్రజల పక్షానే ఉందని ఉదాహరణతో చెప్పుకోవడానికి రాష్ట్ర వ్యాప్త నిరసనలు ఏదైతే 40% శ్రేణుల్లో ఉన్న YSRCP కి గుడిలో మెల్ల ప్రజల తోడ్పాటు ప్రజా సమస్యల మీద అన్న దగ్గర స్పాన్ ఆఫ్ నో టైంలో పెను భారంగా 15,485 కోట్లు నెత్తిన పడినప్పుడు ప్రజా ప్రతిస్పందన ఎలా ఉందో, ప్రజల యొక్క తిరుగుబాటుకి నాంది ఎలా పలుకుతుందో, స్పాన్ ఆఫ్ నో టైం అంటే 6 monthsలోనే ప్రభుత్వ వ్యతిరేకతను ప్రజలకు పరిచయం చేయడానికి అపోజిషన్ పార్టీకి ఒక వేదికను ఎంత చక్కగా క్రియేట్ చేసి ఇచ్చారో తెలుసుకోగలిగితే, వాళ్ళు చేసిన నిన్న సుదర్శన్ రెడ్డి ఓవర్ యాక్షన్ అనుకోవచ్చు, లేతే ప్రభుత్వ ఉద్యోగిని తన్నిన కార్యక్రమంతో ఇవాళ Pawan Kalyan గారు కడప యాత్రతో దాన్ని కనుమరుగు చేద్దామన్నా సరే, ఈ ప్రభుత్వ ఉద్యోగుల మీద ఎవరైనా సరే తిరుగుబాటు అన్నదానికి ప్రభుత్వంలో ఉన్న వ్యవస్థల్ని మనం గౌరవించకపోతే మనకు వచ్చే ఉపద్రవాలకి ఇది ఒక ఉదాహరణ. కానీ కనుమరుగు చేయడానికి మీ దగ్గర ఉన్న భౌగోళిక ఛానల్, తపేనాల ఛానల్తో ఏ విధంగా దాన్ని జస్టిఫై చేసుకుంటారన్న దానికి ఇవన్నీ ఒక ఎత్తు అయితే, కడపలో అతని మీద ఎంపీడీఓ మీద తిరుగుబాటు ఖచ్చితంగా ఆక్షేపించవలసిందే, తప్పు. ఎందుకు తప్పు అంటే ప్రజాప్రభుత్వాలు ఎప్పుడైతే సరే ఏర్పడినప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ ఉద్యోగులకి వెసులుబాటు ఎలాంటిది ఉంటుంటే, ప్రభుత్వ ఉద్యోగులకైనా ప్రజలు ఎన్నుకున్న వాళ్ళకైనా వారి పనితీరుకి ఆటంకం కలిగించినప్పుడు మనకి రక్షించే వాళ్ళు పోలీస్ వ్యవస్థ. ఆ వ్యవస్థ మీద మనకు ఎప్పుడైతే గౌరవం కోల్పోతామో తదనంతరం వచ్చే ఉపద్రవాలు ఈ విధంగానే ఉంటాయి. వాళ్ళకి అనుగుణంగా వాళ్ళు ఎలా కావాలంటే దాన్ని కథలాలుకోవడానికి, ఎందుకంటే అక్కడ జరిగిన గత ఎంపీడీఓకి ఇప్పుడు ఎంపీడీఓకి జరిగిన ఒక చిన్న friction, it has lead to some తోపులాట. దాని నుంచి హాస్పిటల్, రిమ్స్, ఉప ముఖ్యమంత్రి వెళ్ళి పరామర్శ దాకా లీడ్ అయిందంటే పొలిటికల్ యాంగిల్లో దాన్ని అడ్వాంటేజ్ క్రియేట్ చేసుకోవడానికి వెసులుబాటు తీసుకోవడం తప్ప, చేసిన ఉవ్వెత్తున లేచిన ఉద్యమం ఏదైతే విద్యుత్ ఉద్యమాన్ని కనుమరుగు చేయడానికి అది ఒక వెసులుబాటు అవుతుంది. ఈ మాటకు వస్తే నేను గతంలో ఎలక్షన్స్ ముందు నేను గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నప్పుడు నాకు పోలీసు యొక్క వెతలు ఎంతో కష్టాలు, వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఐఆర్ సరౌండింగ్స్ కానీ లేదంటే టీఏడిఎల్ విషయంలో కానీ వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్న దగ్గర ప్రభుత్వం మార్పు సంతరించుకున్న తర్వాత కూడా వాళ్ళ వెతలు ఇంకా తీరనందుకు కడప జిల్లా నుంచి ఒక ఏఆర్ కానిస్టేబుల్ రాసిన ఒక లెటర్ గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి, గౌరవ లోకేష్ గారికి, దాంట్లో వాళ్ళ వెతలు ఈ రోజుకి కూడా తీరలేదు, వాళ్ళ కష్టాలు అలాగే ఉన్నాయి. ప్రభుత్వాలు మాత్రమే మారే, ప్రభుత్వాలు మారిన తర్వాత వాళ్ళ జీవితాల్లో వెలుగులు వస్తాయన్న దగ్గర జూన్ జులై గడిచిపోయిన తర్వాత కూడా ఏఆర్ సరౌండింగ్స్ లేకుండా పిల్లలు పడుతున్న మానసిక సంఘర్షణకి తల్లిదండ్రులుగా పోలీస్ వ్యవస్థలో పనిచేస్తున్న దగ్గర కూడా వాళ్ళకి ఈ రోజుకి వెసులుబాటు లేనితనం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఆ మాటకు వస్తే ఇవాళ ఏపీజీఎల్ఐ లోన్ కానీ ఆర్థిక అరియర్స్ కానీ గవర్నమెంట్ వస్తే మాకు మంచి జరుగుతుంది అనుకున్న దగ్గర ఇవాళకి కూడా ఒక్కటి జరగకుండా వాళ్ళు పడుతున్న వ్యతలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి గమనించుకోమండి. అదేవిధంగా ఈ 68,000 కోట్ల టార్గెట్ ఏదో పెట్టుకుంటున్నారో దానికి నెక్స్ట్ రేపు మంగళవారం కూడా ఆర్బీఐ బాండ్లలో జిఎస్డిపిలో వాటిలో నెంబర్ 1 స్థానం నుంచి పడిపోయినా సరే లోన్లు తీసుకోవడంలో 1500 1500 2000 కోట్లు అంటే 12, 13, 14 సంవత్సరాల టెన్యూర్లకి ఈల్డ్ చేసుకొని లోన్ తీసుకోవడానికి ఆర్బీఐ ఇచ్చిన రిలీజ్ చేసిన స్టాటిస్టిక్స్ ప్రకారం రేపు రెండో మంగళవారానికి రెడీ అయిపోయారనే విషయం ఒకటి. ఈ 2-3 రోజుల డెవలప్మెంట్ కింద దీన్ని అభివృద్ధి చెందుతున్న దేశం, రాష్ట్రం అన్న కథలు చిన్నప్పటి నుంచి దగ్గర దగ్గర కేవలం అభివృద్ధి అప్పులతో మాత్రమే సంతరించుకుంటుందని, ఏ రాష్ట్రం కూడా దానికి అతీతం కాదని ఇంకోసారి ప్రూవ్ కాబోతుంది. సో ఈ విధంగా గమనిస్తే నిన్న మొన్న జరిగిన డెవలప్మెంట్ చూసుకుంటే ఏదో మొదటి రోజైతే రైతు ధర్నాల్ని నిలువరించడానికి అల్లు అర్జున్ గారు కాపాడారు, కానీ విద్యుత్ ధర్నాలను కాపాడలేని సినిమా ప్రొడ్యూసర్స్. ఎందుకంటే ఖచ్చితంగా తెలివి తక్కువ మేడం అంటాను, స్వార్థ ప్రయోజనాల దగ్గర ప్రజా సమస్యలు, ప్రజలకు సంబంధించిన అంశాల్లో నిన్న గౌరవ రేవంత్ రెడ్డి గారిని ఈ సినీ ఫెటర్నిటీ అంతా వెళ్ళి కలిసి వాళ్ళ స్వార్థ పరిరక్షణ కోసం బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల హైకులు అన్న దాని మీద ఎడం చేత్తో ఇంగిలాకులను కొట్టినట్టు కొట్టిన రేవంత్ రెడ్డి గారికి 100కి 100 మార్కులు వేయవలసిందే. ఎందుకంటే వ్యవస్థ మీద జరుగుతున్న దోపిడీకి, సినిమా ప్రపంచం చేస్తున్న దాష్టికానికి నిలువరించడానికి ఎవరో ఒకడు ఏదో రూపంలో వస్తారన్న దగ్గర గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనుకుని టికెట్ల రేటు విషయంలో ప్రజల్ని పరిరక్షిస్తాడు అనుకున్న దగ్గర అంశపాదులు పడి ఆదిలోని అంశపాదులు పడినట్టు ఆయన నిలువరించడానికి కుల సమీకరణాలు అందరూ పట్టి శాసించే స్థాయికి వెళ్ళిన దగ్గర, ఎందుకంటే గోపెట్లలో ఇక్కడ ఉన్న సినీ ఇండస్ట్రీ, ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో ఫ్రీ ల్యాండ్లు వీటితో ఇప్పుడైనా ఆంధ్రప్రదేశ్కి తరలిపోవడానికి ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు తెగించిన ఫ్రీ ల్యాండ్ వాళ్ళే ఇస్తారు. ఇప్పుడున్న టెక్నాలజీలో గడ్డలు లేపి ఎంత గ్రీన్ మ్యాట్లే కదా, పుల్లు సింహాలు చెవుల్లో చూపించడానికి. ఈ ప్రస్థానంలో కొంతమంది కమెడియన్స్ యొక్క రోల్స్ని ఒకసారి ప్రజలకు పరిచయం చేయాలి. ఎందుకంటే నేను ఆద్యంతం అనుమానం మొగుడు రోల్స్ చేసిన మురళీమోహన్ లాంటి వ్యక్తి యొక్క ఔన్నత్యాన్ని ప్రజలకు ఒకసారి పరిచయం చేయాలి. ఎందుకంటే అశ్విని దత్తుని గతంలో మాట్లాడినట్టు, ఎందుకంటే వీళ్ళ అవకాశవాదానికి ఎలా తెరలేపుకుంటారు అన్న దగ్గర చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తే ప్రజలకి కొన్ని విషయాలు ఈ సినిమా పరిశ్రమ మీద ప్రాథమిక అవగాహన వస్తుంది. ఎందుకంటే వీళ్ళు 599 సంవత్సరాలు వచ్చినా ఇంకా తెల్లకి నల్ల రంగులు వేసుకుని యువకుల కథలు లేకపోయినా నటిస్తూ జీవిస్తున్న కార్యక్రమాలకి మనం వెసులుబాటు ఇస్తుంటే they have taken us as granted. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఇదే మురళీమోహన్ గతంలో ఆయన మాట్లాడిన మాటలు, గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి అవమానించాడని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. But where it comes to, నేను గంటన్నర వెయిట్ చేశారు రేవంత్ రెడ్డి గారి గురించి. ఎందుకు కార్లు పోర్టుగోలు ఆపాలా? నాకు తెలియక అడుగుతానండి, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్తే ఎవడైనా తెలుస్తుంది ఎంత దూరం ఉంటుందో లాబీ నుంచి లాంటించుకోవడానికి, ఏడదాకా కారు వెళ్ళిందో ఎక్కడికి వెళ్ళాలో చూసుకోమనండి. కార్లు లోపలికి వెళ్ళి బయటికి తిరిగితే లేదో కూడా ప్రాథమిక అవగాహన లేదు. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇది ఏమైనా గజదొంగల సినిమాలో రామారావు గారు చూడండి, అలా మెట్లు మించి డైరెక్ట్గా కారు ఆయన బెడ్రూమ్లోకి తీసుకెళ్ళినట్టు వీళ్ళు అలా ఊహించుకొని ఏమైనా రేవంత్ రెడ్డి గారి సీఎం ఆఫీస్కి డైరెక్ట్గా కార్లు లోపలికి వెళ్ళాయా, లేకపోతే గంటన్నర వెయిట్ చేసినప్పుడు లేని కష్టం చేతులు కట్టుకుని ఈసారి ఆస్కార్ అవార్డు అట ఇవ్వదలుచుకోలేదట. ఎందుకంటే మురళీమోహన్ గారిని డైరెక్ట్గా నామినేట్ చేశారట. ఎందుకంటే ఆయన చేసిన నాగిని ఇన్ ఫ్రంట్ ఆఫ్ రేవంత్ రెడ్డి గారికి ఆస్కార్ అవార్డు జ్యూరీ అంతా ప్రసన్నమైపోయి యునానిమస్గా ఆయనకే ఇస్తారట. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి చేస్తే ఎన్నెన్ని ఎటకారాలు ఆడాడు, ఎన్నెన్ని మాటలు మాట్లాడారు, ఎంతెంత ప్రొవకేషన్ ఉందో. ఇవాళ పంచేంద్రియాలు మూసుకుని నాగరాజా అని డ్యాన్స్ చేసుకుంటూ వెళ్ళిన మొత్తం సినీ ఫర్టినిటీ నాగార్జున సాల్వ కంపితే కూడా అబ్బబ్బబ్బా అదంతా ఎన్కన్వెన్షన్ కూల్చేసినా సరే ఎంత బాగా మెచ్చుకోలుగా ఆయన ప్రసన్నం చేసుకున్నాడు అయినా అన్న దగ్గర ఎల్ఎస్ పక్కెళ్ళాడు కూడా హే సినిమా రేట్లు పెంచేది లేదు, బెనిఫిట్ చేయలేదు ఎలా అని గసిరిన విధానం మాచాడ బ్రహ్మాండంగా ఉంది. మోరోవర్ ఇవాళ సినీ సామ్రాజ్యంలో ఒక్కడి వలన అని ఇంకో ప్రొడ్యూసర్ తమ్మారెడ్డి గారు లాంటి వ్యక్తి మాట్లాడితే రే మొత్తం ఎంటైర్ ఫెటర్నిటీగా నెత్తి కళ్ళు ఉంటాయి సార్. ఎవరో ఒకరు చిరంజీవి గారు లాంటి వాళ్ళు గ్రాస్ రూట్ లెవెల్ నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళ కష్టం విలువ తెలుసు కాబట్టి నాలుగు మాటలు తగ్గి మాడొచ్చు, కానీ ఆయనకి జరిగింది నలుగురికి చెప్పడం ఆయనకి చేత కాకపోవచ్చు. కానీ where it comes to cine ఫర్టినిటీని ప్రభుత్వాల పరంగా కుల పరంగా ఎలా శాసిస్తున్నారో the same scenario. ఏంటి సార్ ఇదే మురళీమోహన్ సార్ ఏమన్నాడు, మేము బిజినెస్ చేస్తున్నామండి, ప్రాఫిట్ మాడ్యూల్ డిసైడ్ చేసుకోవడానికి మా దగ్గర వెసులుబాట్లు ఉంటే రేట్లు మేము శాసిస్తాం. బా ఏం చెప్పారు సార్. కానీ బిజినెస్ చేసే ఫెటర్నిటీకి నాకు తెలిసి జిఎస్టీ కౌన్సిల్ ఉంటుంది. ఇప్పుడు గతంలో సేల్స్ ట్యాక్స్ ఉండేది, సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీస్ ఉండేవి, అలాగే స్టేట్ ట్యాక్సెస్ పే చేసేవాళ్ళు, అలాగే సెంట్రల్ ట్యాక్సెస్ పే చేసేవారు. దానికి తోడు కస్టమ్స్ సుంకాలు ఏమైనా ఉంటే విదేశీ ఎక్స్పోర్ట్లు కానీ వీటికి ఫారిన్ ఎక్స్చేంజ్కి సంబంధించిన అన్ని రెగ్యులేషన్స్లో వాళ్ళందరూ కబంధ హస్తాల్లో ఉండి దాని నుంచి ఓవర్కమ్ చేసుకోవడానికి పదో పాతికో సంపాదించడానికి విత్ ట్రాన్స్పరసీ ప్రభుత్వానికి అందించే డేటాలతో ఉంటుంది. మీరా ఏ సినిమా తీస్తారో తెలియదు, వెనకాల గ్రీన్ మ్యాట్ ఉంటుంది, పుల్లు చెవుల్లోంచి వస్తే జూనియర్ ఎన్టీఆర్ మొహం దగ్గర లాగేంత ప్రక్రియ మీ దగ్గర ఉంటుంది. దానికి మీరు చెప్పి పెట్టకథలు మేము నమ్మాలి, 100 కోట్లు, 500 కోట్లు, 1000 కోట్లు అని. దానికి మీరు 5గురికి 6గురికి క్రిస్టల్ డబ్బులు యదాన పెట్టే దానికి 24 ఫ్రేమ్స్ అని ఒక పెట్టకథ చెప్తుండేవారు. ఈ 24 ఫ్రేమ్స్ పెట్టకథలు ఇవన్నీ గతంలో మేము చాలాసార్లు విశ్లేషించాం. కానీ సార్ ఇప్పుడు ఏ రేవంత్ రెడ్డి లాంటి ఫుడ్ డౌన్ చేస్తే 24 క్రాఫ్ట్స్ బతకడానికి అంటే నిరంతరం వాళ్ళకి ఒక ఉపాధి కల్పించడానికి ఒక ఇండస్ట్రీ బతకడానికి వెసులుబాటు ఉంటుంది. గతంలో రామారావు గారు, చిరంజీవి గారు, అలాగే బాలకృష్ణ గారు, ఇలా వాళ్ళందరూ 15-20 సినిమాలు చేసి వచ్చిన వాళ్ళు సంవత్సరానికి. ఈ మధ్యన వీళ్ళకి వచ్చిన కొత్త వెసులుబాటు ఏంటంటే లోపు బయటలాగా తెల్లారిగా డబ్బులు పెట్టడం, రాత్రికి 10 రూపాయలకి 20 రూపాయలకి ఎవరి దగ్గర నుంచి డబ్బులు తెస్తారో తెలియదు, ఎంత డబ్బులు పెట్టారో తెలియదు, ఓ డిపిఆర్ ఎవరికి సంబంధించింది ఎవరు. కానీ సినీ ఫోటోగ్రఫీ మినిస్టర్ నాకు తెలిసిన కాడి నుంచి ఉన్నాడు. మీరు అందరూ ఆయన చుట్టూ నాగినేస్తుంటారు, కానీ మీ బిజినెస్ మీరు డిక్టేట్ చేస్తారా? దాన్ని జరుగుబాటు అంటారు సార్. జరుగుబాటు అంత సుఖం లేనంతకాలం మీరు నడిచింది ఆడింది ఆట పాడింది పాట. ఇవాళ ఇక్కడ హైదరాబాద్ రాగానే పొక్లైనర్ పెట్టి మా తెలుగుదేశం వాడే అని చెప్పి క్షమించొచ్చేమో, కానీ రాబోయే రోజుల్లో ఇదే కనుక ఇదే అహంకార ధోరణి ప్రదర్శిస్తే ఫుడ్ డౌన్ చేయడానికి రేవంత్ రెడ్డి గారు మీరు అనుకున్నట్టు కాదు. He is adopted a different syndrome and is acting according to the democracy for the sake of people around. ఎవరో మీకు రెండు అపోజిషన్ పార్టీలో లేదో గలం వినిపించగానే అటు ఇటు కాని బ్యాచ్లో మిగలకండి. ఎందుకంటే యువతల పక్క మీరు కేసీఆర్ని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తే అక్కడ ఆంధ్రప్రదేశ్లో మీ కుబిచాలు ఎలా కుదిలితే అందరికీ తెలుసు. అక్కడ ఫ్రీ ల్యాండ్ బ్యాంక్ ఉంది, హ్యాపీగా మీకు ఇస్తారంటే ఇప్పుడు కొత్త టెక్నాలజీతో నాలుగు గడ్డలు వేసి గ్రీన్ మ్యాట్లు కట్టి స్టూడియోలు కట్టామని చెప్పి ప్రభుత్వం దగ్గర నుంచి వెసులుబాట్లు తీసుకోవడానికి తప్ప దాన్నే స్వార్థ ప్రయోజనం అంటాను. మీ అంత సెల్ఫిష్ పీపుల్ ప్రపంచంలో ఎవరు ఉండరు.
ఇప్పుడు దివిసీమ ఉప్పెనలు వచ్చినప్పుడు అప్పుడు వచ్చిన రామారావు గారు, నాగేశ్వరరావు గారు అలాంటి మహనీయులు వేరే కథ. కానీ మీ కథ అంతా లోపు బయట బ్యాచ్, పత్తాలు ఆడినోడు తెల్లారిసరికి రాత్రి రాత్రి కోటీశ్వరులు అవుతున్నారు. అలా ర్యాండమ్గా కొంతమంది మీరు ఇండస్ట్రీలో దేనైనా చూసుకోండి, 24 క్రాఫ్ట్స్ అని చెప్తున్న పెట్ట కథలో సినిమా థియేటర్లన్నీ కూడా కొంతమంది కబంధ హస్తాల్లోనే చిక్కున్నాయి. వాళ్ళందరూ మీ ప్రొడ్యూసర్లే, మీరు ఏ అతీత శక్తులు కాదు. మీరు సెంట్రిక్గా మోనోపలిగా జరిపిస్తున్న బిజినెస్ మాడ్యూల్కి ఎక్కడో దగ్గర ఎవరో ఒకరు ప్రజాస్వామ్యంలో పరిరక్షించడానికి ఒక్కొక్కడు పునాది వేస్తాడు, దాని మీద ఇంకోటి స్లాబ్ వేస్తారు, అంతకన్నా ఇంకేం లేదు. 2 రోజులు మీ మెటికలన్నీ తీరితే జనవరి బిజినెస్ ఏమవుతుందో అందరికీ తెలుసు. రికార్డులు సృష్టించారు కదా, ఎన్నెళ్ళు సృష్టిస్తారు. రేపు ప్రజలే న్యాయ నిర్ణేతలు, దీన్నే ప్రజాస్వామ్యం అంటారు. ప్రజాస్వామ్యంలో మా అందరు రియల్ హీరోసే ముఖ్యమంత్రులు. ఆయన ఇక్కడ ఉన్న మా రేవంత్ రెడ్డి. రేపు రియల్ హీరో సినిమా ఎలా ఉంటుందో మీ పకోడీ యాక్షన్కి సమాధానం ఆల్రెడీ దొరికింది. దాని ప్రయోజనం ప్రాయోజిత కార్యక్రమంలో లెక్కలేసి ఆ లెక్కల్లో ఉన్న లొసుగులన్నీ ప్రజలకు చెప్పండి, ఎంత పెట్టారో ఎంత నష్టం వచ్చిందో ట్రాన్స్పరెన్సీ బిజినెస్కి తెరలేపండి. హెన్స్ ఫోర్త్ ఫిలిం ఫెడరేషన్కి దిల్ రాజు గారు అనే వ్యక్తికి రెడ్డి యాడ్ చేసి మీ వాడు మాట్లాడినప్పుడు పెగలని నోర్లు ఇవాళ దిల్ రాజు గారికి ఇదే రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన ముఖ్యమంత్రి ఉన్నా సరే సముచిత స్థానం ఇచ్చిన తర్వాత ఆయన్నే వెంటబట్టుకుని వెళ్ళి కాకల కార్యాలు గంధర్వులు తీర్చినట్టు మీరేదో నటించుకుని వచ్చిన అవుట్కమ్ ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉండి ఈ పండగ బిజినెస్కి మీరు అనుకున్న స్థాయిలో కాకుండా ప్రజాస్వామ్యంలో గతంలో జరిగినట్టుగా జరగబోతున్నందుకు ప్రజల తరఫున కృతజ్ఞతలు ఈ ప్రభుత్వానికి తెలియజెప్తూ, ఇదే ప్రభుత్వాలు శాశ్వతంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు ఏ పందా అయితే అవలంబిస్తున్నారో అదే శాశ్వత పరిష్కారం 24 క్రాఫ్ట్స్ బతకడానికని నేను నమ్ముతున్నాను. ధన్యవాదాలు.